Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు సమాధానము శాంతి అనుగ్రహింపబడును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు యొక్క సందేశం ఏమిటయ్యా అంటే, మరి ఈ కడవరి దినాలలో మనమున్నాం. ఎంతైనా మరి జీవితాలని సరి చేసుకునే అవసరత ఎంతైనా ఉన్నది. మరి తెలుసో తెలియకునో అనేక లోటుపాట్లు అందరిలో కనిపిస్తూ ఉన్నాయి. మరి క్రైస్తవులుగా ఉన్నవారు అనుకుంటున్నారు, ఈ లోక సంబంధులుగా ఉన్నవారు కరుణాకర సుగుణ కావచ్చు, రాధా మనోహర్ దాసు కావచ్చు, బోగర లలిత కుమార్ కావచ్చు, మరి వీరికి మాత్రమే తీర్పు. మరి ప్రభువునందు ఉన్నాము కదా, ప్రభువుని యేసు క్రీస్తు రక్తములో కడగబడ్డాము కదా, మనకి ఎలాంటి తీర్పు లేదు అనని భ్రమలో మరి బ్రతుకుతున్న వారు కలరు. క్రీస్తు యేసును బట్టి ఏ శిక్షా విధి లేదు. అది ఎంత ఎంతైనా నిజమే, నమ్మదగినదే. కానీ అలాగని ఎలా పడితే అలాగా ఉంటే ఆ మాట వర్తించబడదు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయములో క్రీస్తు నందు ఉన్న వారికి శిక్షా విధి లేదు అని చెప్పబడి ఉంది. ఇది ఈ మాట ఎవరికి వర్తిస్తుంది? దేవుని ఎదుట నమ్మకంగా ఉండి సాక్షి జీవితాన్ని కాపాడుకుంటూ యేసే ఊపిరిగా, ఆయనే ధ్యేయంగా, ఆయనే శ్వాసగా బ్రతుకుతున్న వారందరికీ ఈ మాట వర్తిస్తుంది. అయితే మరి ఎవరికి వర్తించదు? ఎలా పడితే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసు, బాగా లలిత కుమారు, ఇంకా లోకస్తులుగా ఉన్నవారు ఎలా పడితే అలాగ జీవిస్తూ ఉన్నారు. మరలా పోయి ఏదో ఆ టెంకాయో అగరబత్తులో తీసుకెళ్లి అలాగ దూపం వేసుకుంటూ అలాగ తిరిగి వస్తూ ఉంటారు. ఏదో వారి పాపాలు క్షమించబడ్డాయని భ్రమలో బ్రతుకుతున్నారు, భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు. కానీ వారి కర్మ బలము వారి మీదే ఉన్నదనే సంగతి వారికి అర్థం కావట్లా. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, అన్యులకి తీర్పు ఉన్నది. మరి క్రీస్తునందు ఉన్న వారికి తీర్పు ఉన్నది. అన్యులకి ద్రవల సింహాసన తీర్పు అంటే లోకస్తులుగా ఉన్న వారికి ద్రవల సింహాసన తీర్పు. ప్రకటన గ్రంథము ఇరవై పదకొండవ వచనములో ద్రవల సింహాసన తీర్పు. ఈ తీర్పు ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే పాతాళ అగ్నికి నడిపిస్తుంది. మరి ఇంకొక తీర్పు కూడా పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యం ఇస్తుంది. ఎవరికి తీర్పు? ప్రథమగా మొట్టమొదటిగా తీర్పు తీర్చబడుతుంది ఎవరికో తెలుసా? న్యాయపీఠ తీర్పు ఉన్నది, మరొక తీర్పు కూడా ఉన్నది.
అంటే రెండు దైవజనుడైన సంఘ బిడ్డలైన దైవ సేవకుడికి రెండు తీర్పులు ఉంటాయి అన్న మాట వాస్తవమే. అయితే సంఘములో ఉన్నవారికి కూడా రెండు తీర్పులు విశ్వాసులుగా ఉన్నవారికి కూడా ఉంటది. ఎందుకంటే మరి తెలియక చేసిన వానికి క్షమాపణ ఉందే కానీ తెలిసి తెలిసి చేసిన వాడికి క్షమాపణ లేదు అని మనం నమ్ముతాం. అయితే ఇక్కడ లోక సంబంధులుగా ఉన్న వారికి ధవల సింహాసన తీర్పు. ఇప్పుడు నేను ప్రకటించబోతున్న తీర్పు ఏంటంటే, దేవుని ఇంట నుండే మొదటగా తీర్పు తీర్చబడుతూ ఉందట. దేవుని ఇంట నుండే మొదటి తీర్పు జరుగుతూ ఉన్నదట. మొదటిగా మృతులైన వారు ప్రథప్రథముగా క్రీస్తు నందు మృతులైన వారు మొదట లేపబడతారు. ఇది ప్రకటన గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. అటు తర్వాత మరి లోకస్తులుగా ఉన్నవారు రెండవ పునరుద్ధానములో లేపబడతారు. మొదటి పునరుద్ధానములో ఉన్నవారేమో క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారు. రెండవ మరణములో రెండవ పునరుద్ధానములో లేసేవారేమో క్రీస్తు అంటే మరి ఆయన మీద ఆయన మీద ఆనుకున్నవారు కాదు. క్రీస్తు యేసుని విసర్జించిన వారు రెండో పునరుద్ధానములో లేపబడతారు. ఇప్పుడు మొదటి పునరుద్ధానములో లేపబడిన వారికి ఇక్కడ ఒక తీర్పు ఉన్నది. ఏంటి ఆ తీర్పు అంటే, ధవల సింహాసన తీర్పు కాదు, కానీ ఇది న్యాయపీఠ తీర్పు. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదో వచనములో న్యాయపీఠ తీర్పు ఉన్నది. మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో దేవుని ఇంట నుండే తీర్పు జరుగుతుంది. Praise the Lord. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈ తీర్పుని తప్పించుకోవాలంటే ఏం చేయాలి? మరి న్యాయపీఠ తీర్పులోకి రాకూడదు అంటే ఏం చేయాలి? మీరు భూమి మీద ఉండగానే మీ యొక్క జీవితాలు చక్కదిద్దుకోవాలి. మీరు ఈ భూలోకములో ఉండగానే ఎలాగా చక్కదిద్దుకోవాలి అంటే, ఈ మాట లోకస్తులకు చెప్పట్లేదు. ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, భావకర లలిత కుమారు వీరికి చెప్పినా కానీ వ్యర్థమే, చెవిటోడి ముందలా శంకూదినట్లే. వీరు వినరు. తను చెడ్డ కోతి వనమెల్లా చెరిపివేసిందని వారు చెడిపోయేది కాక ఇతరులు కూడా చెడిపోయాలని చూస్తూ ఉన్నారు వీళ్ళు. వాళ్ళ గురించి మనకి అవసరం లేదు. కానీ అంటే వారి వారిని ఒక మాదిరిగా తీసుకోవచ్చు. ఏంటంటే ఈ లోకములో మరి మంచిగా ఉన్న వ్యక్తులని మరి చెరిపివేసేది ఎవరయ్యా అంటే నేను చెప్పిన ఈ ముగ్గురే. నేను చెప్పిన ఈ ముగ్గురే సత్య సముద్రులుగా ఉన్న వారందరినీ కూడా మరి చెరిపి వెయ్యాలని అహోరాత్రులు కష్టపడుతూ ఉన్నారు. అనేక ప్రజలని వారి మాటల చేత మోసం చేస్తూ ఉన్నారు. అయితే వారి యొక్క తీర్పు దినమున ఎవరు వారిని రక్షించలేరు. కానీ మనకు ఒక తీర్పు ఉన్నది. ఆ తీర్పులో మనము రక్షించబడతాం. ఎవరిని బట్టి అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారిని బట్టి, ఆ మహోన్నతుణ్ణి బట్టి మనము రక్షించబడతాం. ఆ సర్వోన్నతుడైన దేవుణ్ణి బట్టి మనము కాపాడబడతాం. కనుక మరి ఎలాగ చేస్తే కాపాడబడతాము అనే దానికి ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో అంటాడు, ఏమండి, బాప్తిసం పొందిన నీవు నీటి ద్వారాగా ప్రక్షాళన చేయబడ్డావు. మరి నీటి ద్వారాగా నీవు పాప దోషములను కడిగి వేసుకున్నావు, బాగానే ఉంది. మరి ఇంకొక బాప్తిసం కూడా ఉంది. ఏంటంటే వాక్యం అనే ఉతక స్థానము ద్వారాగా ఎప్పటికప్పుడు పరిశుద్ధ పరచబడాలట, పరిశుద్ధులుగా తీర్చబడతారట. పరిశుద్ధాత్మ దేవుడట ఎప్పటికప్పుడు మనల్ని బ్లెస్సింగ్ చేస్తా పవిత్రులుగా తీర్చిదిద్దుతూ ఉంటాడట. అలాగా ఆయన తీర్చిదిద్దాలి అంటే ఆయనకి అవకాశం ఇవ్వాలి. వాక్యం అనే ఉతక స్థానమునికి మనము అవకాశం ఇవ్వాలి. దేవుని యొక్క మందిర ఆభరణంలో తన దాసుడు మగకాంతిలో నుండి దేవుడు మన లోపాలను వెత్తి చూపించేటప్పుడు మనము వాటిని సేకరించి ఏదైతే సరిదిద్దుకోమన్నాడో దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ, దాన్ని సరిదిద్దుకొని విసర్జించినట్లయితే తప్పకుండా దేవుని ఇంట నుండే ప్రారంభం అన్న ఆ మాటని ఆ యొక్క తీర్పుని తొలగించుకోవటమే కాకుండా మనము ఆ రోజున న్యాయపీఠ తీర్పులోకి మనము రాకుండా మనము కాపాడబడటానికి క్రీస్తు యేసు యొక్క వాక్యము, ఆయన కృప, ఆయన దానము మనల్ని రక్షిస్తుంది. అందుకే భక్తుడు అన్నాడు, వాక్యం అనే ఉతక స్థానము ద్వారాగా ప్రచారణ చేయబడాలట. భౌతికంగా మరి శరీరానికి మరి ఆత్మకు నీటి ద్వారాగా యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందితే మరి ఎప్పుడు పవిత్రతతో పరిశుద్ధతతో ఉండాలి అంటే మానవుడు వాక్యం అనే ఉతక స్థానము ద్వారాగా ఏం జరుగుతుంది? సరిచేయబడుతూ ఉంటుంది. ఏమండి, వాక్యం అనే ఉతక స్థానం ఏం చేస్తుంది? సరిచేస్తూ ఉంటుంది. కనుక మీరు వాక్యం అనే ఉతక స్థానము ద్వారాగా ఈ ప్రలోబుద్ధులు, మూల మూర్ఖులు, మూల ఆచారాల్లో ఉన్నవారు మాటలకి లోబడకుండా ఉండాలి అంటే, వారి మాటలన్నిటిని కూడా కలుపు మొక్కల్లా పీకి వేయాలి అంటే వాక్యం అనే ఉతక స్థానము ద్వారాగా ఎప్పటికప్పుడు ప్రభువు యొక్క బ్లెస్సింగు, ఆయన యొక్క ఆత్మ అభిషేకమును మీరు పొందుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.